పిఠాపురంలో గెలుపే లక్ష్యంగా ఉదయ్ ఆధ్వర్యంలో జనసేనలో పలువురు జాయినింగ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కుమారపురం గ్రామం గోకుల్ లాడ్జిలో tangella uday srinivas ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి యు కొత్తపల్లి మండలం కొండవరం ఎంపీటీసీ 2 మారిశెట్టి వరలక్ష్మి, కొత్తపల్లి మండల పిఏసిఎస్ అధ్యక్షులు మారిశెట్టి బుజ్జి, సానా నాగులను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువ కప్పారు.
మండలం కొండవరం గ్రామం, గ్రామ ఎంపీటీసీ 2 మార్సిట్ వరలక్ష్మి నా మిస్సెస్, కొత్తపల్లి సొసైటీ ప్రెసిడెంట్ మార్సి సత్యబాబు బుజ్జి.
వీరు 2024లో సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలిపే లక్ష్యంగా మేమంతా కష్టపడి పనిచేస్తామని అన్నారు.
నేను ఈరోజు
డాక్టర్ are Mohan Rao గారు, కోడిగుడ్డు రాజేష్, కోడిగుడ్డు రాజేష్. కేవలం ఎవరి పేర్లు అయితే చదువుతున్నారో వాళ్ళు మాత్రమే రావాలండి.
మండలం కొండవరం గ్రామం, గ్రామ ఎంపీటీసీ 2 మార్సిట్ వరలక్ష్మి నా మిస్సెస్, కొత్తపల్లి సొసైటీ ప్రెసిడెంట్ మార్సి సత్యబాబు బుజ్జి. నేను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పోటీ చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఆయన సిద్ధాంతాలు నచ్చి ఆయన ఇక్కడ పోటీ చేస్తే నియోజకవర్గం డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో పార్టీలో చేరడం జరిగింది. మేమందరం ఆయన విజయానికి కృషి చేస్తామని మీ అందరి పూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
కొత్తపల్లి మండలం. ఈరోజు గౌరవశ్రీ tangella uday srinivas ఆధ్వర్యంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారి ద్వారా పిఠాపురం గోకుల్ గ్రాండ్లో ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు నుండి మేము janasena విజయం కోసం మా శక్తివంచన లేకుండా ఆహర్నిశలు కృషి చేస్తామని, అలాగే నిస్వార్థ రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పిఠాపురానికి రావడం, ఒక పార్టీ అధ్యక్షుడు మన పిఠాపురంలో పోటీ చేస్తున్నప్పుడు పులివెందులలో జగన్ గారికి ఎలా ఉంది, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంది, అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అలా అవుతుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేస్తే ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశించి గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి janasena పార్టీ విజయం కోసం మా వంతు ఆహర్నిశలు కృషి చేస్తామని పాత్రికేయ సోదరులకు అందరికీ తెలియజేస్తాం.